అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ మధ్య అయితే చాలా చాలా బిజీ అయిపోయానండి. ఎందుకు అంటే ఇంకా ఒక పక్క పికిల్స్ బిజినెస్ అని, మరో పక్క టైలరింగ్, అలాగే ఇల్లు, పిల్లలు, సంసారం, బాధ్యతలు అన్నీ చూసుకోవాలి కదా. పైసలన్నీ పోయేటప్పుడు తీసుకుపోతావా అంటారు, కానీ అక్కడ నిజానికి పైసలు లేకపోతే సచ్చిన శవాన్ని కూడా ఎవ్వరూ తీయరు. అందుకే మనం మంచిగా ఉన్నప్పుడే నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి. ప్రస్తుతం నడిచే సమాజంలో మనం ఎవరితో పోటీ పడలేము. కాకపోతే మన లైఫ్ మనది, మనకు ఉన్నంతలో మనకు చేతనైనంత వరకు మనమైతే ముందుకు సాగుతూ ఉండాలి. మన పిల్లల భవిష్యత్తు మన వృద్ధాప్య దశలో ఇంకొకరి మీద ఆధారపడకుండా ఉండాలంటే ఈ ఏజ్లో కష్టపడక తప్పదు కదా. కొందరి పరిస్థితి ఎలా ఉంటుందంటే సచ్చినోడు ముందు సావు డప్పు, బతికినోడు ముందు నోరు డప్పు కొడితేనే నాలుగు పైసలు వస్తాయి అన్నట్టుంటుంది. వాళ్ళకి పని పాట ఏమీ ఉండదు. పని చేసుకునే వాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉండటమే వాళ్ళ పని అన్నమాట. ఎంతసేపు వాళ్ళేం చేస్తున్నారు, వీళ్ళేం చేస్తున్నారు, ఇదే కావాలి వాళ్ళకి. కానీ వాళ్ళ ఇంట్లో సంసారం ఏమవుతుందో మాత్రం వాళ్ళకి అవసరం ఉండదు. ఇంతకీ ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే కొంతమంది ఉన్నారు బ్యాచ్, ఎంతసేపు మంది మీద పడి ఏడవడమే. పైసలన్నీ ఏం చేస్తుందో ఏమో, ఎవరికి పెడుతుందో ఏమో, అక్కడ పచ్చళ్ళు చేస్తుంది, ఇక్కడ యూట్యూబ్ చేస్తుంది, టైలరింగ్ చేస్తుంది, పైసలన్నీ ఏం చేస్తుందో ఏమో అని ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటారు. ఊరికే అనలేదు మనిషి మంచోడే, గుణమే గుడిసెడిది అని. నన్ను అడిగితే ఆడు మంచోడు ఈడు మంచోడు అనే రోజులు పోయాయి. ఈ రోజుల్లో ఎవరి దగ్గర పైసలుంటే వాడే మంచోడు. పైన పటారం లోన లటారం ఈ జగమెంత డంబాచారం అన్నట్టు కొంతమంది ఎలా ఉంటారంటే లోపలంతా కుళ్ళు పెట్టుకొని పైకి మాత్రం మనల్ని మునగ చెట్టెక్కిస్తూ ఉంటారు. ఎలా అంటే వావ్, నువ్వు ఏదైనా సాధించగలవు, నువ్వు ఎంతటి విషయమైనా సాధించగలవు, నువ్వు ఏదైనా చేసేస్తావు, నువ్వు ఇంకా చేయు, ఇంకా అది చేయు, ఇది చేయి అంటూ పైకి మాత్రం మనల్ని పైకి లేపుతూనే లోపల నుంచి మాత్రం కిందికి లాగేయాలి అని చూస్తారు. అందుకే మనం ఏదైనా పని చేయాలి అనుకున్నప్పుడు ఫస్ట్ నువ్వు ఆచరించు, ఆ తర్వాత ఇంకొకరికి చెప్పు. అంతేగాని నేను అది చేస్తా, ఇది పీకేస్తా, ఇది పొడి చేస్తా అని చెప్పి ఊరంతా డప్పు కొట్టుకుంటూ తిరిగి చెప్పనవసరం లేదు. ఏదైనా నువ్వు ఫస్ట్ చేయి, చేసి సాధించు. దాంట్లో సక్సెస్ వచ్చిన తర్వాత నువ్వు ఒకరికి చెప్పనక్కర్లేదు, ఆటోమేటిక్గా వాళ్ళ అందరికీ నువ్వేంటి అనేది అర్థమవుతుంది. ఆఖరికి బిచ్చగాడైనా ఉన్నోడైనా మన తపనంతా పైసల కోసమే కదా. అడ్డదారిలో వెళ్ళి సంపాదిస్తే తప్పు, కానీ మనం కష్టపడుతున్నాం, కష్టపడి సంపాదించినప్పుడు ఏ కష్టమైతే ఏంటి, ఎంత కష్టమైనా మన కష్టం మనమే పడుతున్నాం, కానీ మన బాధని ఇంకొకరు పంచుకోవట్లేదు. అలాంటప్పుడు ఇంకొకరు అంటున్నారని నామోషిగా ఫీల్ అయితే బాధపడేది నువ్వే.
ఎందుకంటే అనేటోడెవ్వడు ఓ పూట అన్నం పెట్టేటోడు కాదు, నీకేమన్నా అయితే నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్లేటోడు కాదు, నీ పిల్లలకి బయట వాళ్ళెవ్వరూ ఫీజులు కట్టరు, నీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేయాలన్నా డబ్బులు నువ్వే తీసుకురావాలి, బయటోడెవ్వడు ఇవ్వడు. ఇంటికి వచ్చినోడు ఎవడైనా నాకు అది పెట్టలేరు, ఇది పెట్టలేరు, మటన్లు పెట్టలేదు, చికెన్లు పెట్టలేదు అంటారే తప్ప అయ్యో పాపం వాడి దగ్గర లేదే, నాలుగు రూపాయలు ఇచ్చి వెళ్దాము లేదా సైలెంట్గా వెళ్దామా అనే ఉద్దేశంతో ఎవ్వడు ఉండడు. పైగా వాళ్ళ ఇంటికి వెళ్తే ఏమీ పెట్టలేదు అని నలుగురితో చెబుతారు తప్ప అయ్యో వాళ్ళతో ఏమీ లేదే అని మాత్రం అనుకోరు. ప్రాణం లేని డబ్బులు ఇచ్చే ధైర్యం ప్రాణం ఉన్న మనుషులం ఇవ్వలేకపోతున్నాం. ఎందుకంటారు? ఈ రోజుల్లో డబ్బుకున్న విలువ మనిషికి లేదండి. డబ్బుంటేనే ఎవరైనా మన ఇంటికి వచ్చేది, మనల్ని పలకరించేది, మనతో బంధుత్వం కలుపుకునేది. డబ్బులు లేవంటే నువ్వెవరు అన్నట్టు చులకనగా చూసేస్తున్నారు. ఎందుకు ఈరోజు ఇదంతా చెప్తూ ఉన్నాను అంటే, కొంతమంది మాకు ఇల్లు సరిగ్గా లేనప్పుడు మీకు ఇల్లు సరిగ్గా లేదు అని చులకనగా చూశారు. ఇప్పుడు ఇల్లు మంచిగా కట్టుకొని అప్పుల పాలయ్యాక వంటి మీదేమీ లేదు, చుట్టూ అన్నీ అప్పులే అన్నట్టు వెటకారంగా మాట్లాడుతున్నారు. పడేవాడికే తెలుస్తుంది బాధ ఏమిటి అనేది. అన్నీ దాటేసి వచ్చినా ఈరోజు నువ్వు హ్యాపీగా ఉండొచ్చు, కానీ దేవుడు కన్నెర్ర చేసి ఏదైనా కొంచెం తేడా చేసిందనుకో నీకు చుట్టూ పది మంది ఉండాల్సిందే. ఆ పది మందిలో నేను ఒకదాన్ని అవ్వచ్చు, అది గుర్తుపెట్టుకో చాలు. సందర్భాలు ఎప్పుడు ఒకేలా ఉండవు. ఒకసారి నువ్వు కావచ్చు, ఇంకోసారి నేను కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. కానీ మాటలు హద్దు మీరకుండా, చులకన భావం మితిమీరకుండా ఉంటే చాలు.
ఈరోజు వీడియో ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి.
అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీ వరకు రావాలి అంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వచ్చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మన ఛానల్లో ఆడవాళ్ళకు ఉపయోగపడే వీడియోలు రాబోతున్నాయి.